ఈ రాత్రి కార్యక్రమాన్ని మరి వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది తెలుసా? ఒకటి, మనందరి ద్వారా సమాజంలో లేక మన గ్రామ మధ్యలో మన దేవునికి గ్రాండ్గా అంటే ఉన్నతంగా మహిమ కలగాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఉన్నతంగా మహిమ కలగాలి. నీలో ఉన్న సమాధానం, నీలో ఉన్న సంతోషం, నీలో ఉన్న ఆనందం
ఆనందం
నీ ఇరుగు పొరుగు వారు చూస్తున్నప్పుడు యేసుక్రీస్తులో వీరు ఇంత ఆనందిస్తున్నారని వారు కూడా క్రీస్తులోనికి రావాలి రాత్రి.
చూస్తున్నప్పుడు రావాలి రాత్రి.
ఏమండి?
ఏమండి?
అలా మన ద్వారా ఉన్నతంగా దేవునికి మహిమ రావాలి.
మహిమ రావాలి.
పాటలు పాడేవారి ద్వారా, ఆరాధన చేసేవారి ద్వారా, చిన్న బిడ్డల ద్వారా, ఇక్కడున్న మనందరి ద్వారా.
అందరి ద్వారా.
తర్వాత మరొక్కసారి మన ప్రాంతానికి యేసుక్రీస్తు ప్రభు మతాన్ని స్థాపించడానికి రాలేదు, పాపులను రక్షించడానికి రక్షకుడిగా వచ్చాడు అనే సువర్తమానం ఈ రాత్రి నిశ్చయముగా ప్రకటించబడాలి.
తర్వాత రాలేదు, వర్తమానం ప్రకటించబడాలి.
ఒక్క ఆత్మ అయినా రక్షించబడితే పరలోకంలో గొప్ప సంతోషం కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చాలామంది అనుకోవచ్చు, వాళ్ళని ఏదో వాళ్ళు చూపించుకోవడానికి మంచిగా నీట్గా తయారవి మంచిగా డ్రెస్సులు వేసుకుని ఏమంటారు దాన్ని, ఏదో వారి వారిని వారు ఎక్స్పోజ్ చేసుకోవడానికి ఏర్ప కాదు కాదు నథింగ్, అసలు దాని గురించి కానే కాదు, అది కాదు.
అనుకోవచ్చు ఏమంటారు, కాదు కాదు, కానే కాదు, అది కాదు.
సేవకునిగా చెప్తున్నాను, నా భారం ఒకటే, ఈ రాత్రి ఏదో ఒక ఆత్మకార్యాన్ని ఈ బజార్లో దేవుడు చేయబోతా ఉన్నాడు.
ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
పాతూరు నుంచి ఆవిడ వచ్చింది, రాత్రి సాక్ష్యం చెప్పింది ఒక ఆవిడ, సునీత, ఏదో ఒక పే మా సుశీలమ్మ వచ్చిందమ్మా పాతూరు నుంచి. సుశీలమ్మ వచ్చిందా? ఒకవేళ వస్తే చెప్పండి. రెండు వేల పన్నెండు పదమూడు నాకు గుర్తులేదు.
గుర్తులేదు.
ఈ టేకుమట్ల స్కూల్ గ్రౌండ్లో నేను సేవకు వచ్చిన ప్రారంభ దినాల్లో స్కూల్ గ్రౌండ్లో ఒక మీటింగ్ పెట్టాం.
మీటింగ్ పెట్టాం.
ఆ స్కూల్ గ్రౌండ్లో ఒక అభిషేక స్వస్థత ఆరాధన ఒకటి రెండు నెలలు పెట్టినట్టు గుర్తు.
గ్రౌండ్లో ఆరాధన
అలా పెట్టినప్పుడు
పెట్టినప్పుడు
ఇలాగే దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నాను.
మాట్లాడుతూ ఉన్నారు.
రాత్రి ఒక తల్లి వచ్చి సాక్ష్యం చెప్తుంది, నాకు తెలియదు, మనకి తెలియకుండానే కొన్ని కార్యాలు జరిగిపోతాయి. ఒక ఆవిడ వచ్చి, ఆమోసు నువ్వు ఉన్నాగా, ఇంచుమించు అర్ధ గంట నలభై నిమిషాలు రాత్రి క్రీస్తు సంఘం దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఆ సంఘానికి వెళ్తున్నట్టు ఎక్కడికైనా వెళ్ళమంటే దేవునికి వందనాలు.
ఆవిడ ఉన్నాగా దేవునికి వందనాలు.
కానీ ఆవిడ సాక్ష్యం చెప్తుంది, పాస్టర్ గారు మా ఇంట్లో ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, మనశ్శాంతి లేదు, సమాధానం లేదు.
పాస్టర్ గారు ఎన్నో బాధలు, సమాధానం లేదు.
కొన్ని సంవత్సరాల క్రితం అయ్యా నీకు గుర్తుందో లేదో నాకు తెలియదు, నాకు గుర్తుంది, నేను చెప్తున్నాను వినండి అంటుంది.
అయ్యా
అమ్మ ఏంటి చెప్పంటే, నేను పురుగుల మందు డబ్బా పట్టుకుండి చనిపోవడానికి తీర్మానం తీసుకుండి ఆ డబ్బా పట్టుకుండి నేను ఇంట్లోంచి అలా బయటకు వచ్చాను.
చెప్పండి, డబ్బా పట్టుకోండి, చనిపోవడానికి బయటకు వచ్చాను.
నేను పురుగుల మందు తాగి చనిపోవాలనుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో మా పిల్లలు, నా భర్త ఎవ్వరు ఎవరు బాగోలేదు, నా ఇల్లంతా పాడైపోయింది.
పాడైపోయింది.
కనుక చనిపోవాలని పురుగుల మందు డబ్బా తీసుకుండి అలా పట్టుకుండి ఇంకా తాగుతాను.
తాగుతాను
అప్పుడు నీ స్వరం వినబడుతుంది అయ్యా మైక్లో, నువ్వు మాట్లాడుతున్నావు స్కూల్లో, నాకు ఇప్పటికీ గుర్తుంది.
గుర్తుంది,
ఒక సహోదరి చనిపోవాలనుకుంటుంది, మరణ వ్యాధుల్లో ఉంది, యేసు నిన్ను పిలుస్తున్నాడు, రా దేవుని దగ్గరికి అని నువ్వు నన్ను పిలిచావు.
అనుకుంటుంది, వ్యాధులో ఉంది, దేవుని దగ్గరికి పిలిచావు,
ఆ స్వరం నాతోనే మాట్లాడినట్టు అనిపించింది.
అనిపించింది.
నేను పురుగుల మందు డబ్బా పక్కన పాడేసి స్కూల్లోకి వచ్చాను, స్కూల్ గ్రౌండ్లో నిలబడ్డాను, నువ్వు వాక్యం చెప్తున్నావు. ఆ రోజే నేను దేవుణ్ణి, యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించాను. ఆవిడ చెప్తుంది రాత్రి సంతోషంగా పట్టు చీర కట్టుకుండి మంచి చక్కగా తయారై చర్చిలో ఉండి చెప్తుంది, ఆ తల్లి నా కళ్ళ నీళ్ళు వచ్చింది, అయ్యా ఈరోజు నేను బ్రతుకున్నానంటే ఆ రోజు నువ్వు అక్కడ స్కూల్ గ్రౌండ్లో చెప్పిన వాక్యమే. నాకు తెలుసు ఏదో ఒక ఆత్మ కార్యము ఈ రాత్రి దేవుడు జరిగిస్తాడు. ఈ ఈ ఒడ్రోలు బజార్ ఏదైతే ఉందో నా ఆశ, వీళ్ళందరూ ఒకరోజు యేసు ప్రభుని తెలుసుకుంటారు, వీరందరూ నిత్య జీవాన్ని పొందుకుంటారు. మీరు అనుకోవచ్చు ఈ బజార్లో ఎప్పుడు గొడవలే, ఎప్పుడు పంచాయతీలే, ఎప్పుడు ఏడుపులేని. లేదు, ఒకరోజు వీరు కూడా శాంతి, సమాధానం, నెమ్మది, సంతోషంతో యేసు ప్రభుని ఆరాధన చేస్తారు. ఆ దినాలు వస్తాయి. దేవుడి రాత్రి ఆత్మకార్యాన్ని జరిగిస్తాడు. హల్లెలూయా.